Hallelujah, shalom to you all. అందరికీ వందనములండి. బాగున్నారా? గృహంలోకి చేరుకున్నారా అందరూ? ఈరోజు ఎలా గడిచింది? ఎక్కడైనా మీ ప్రశాంతతను కోల్పోయారా? సమాధానం లేకున్నారా ఎవరితో అయినా? మీకు నష్టం కలిగించే వ్యక్తులు, చిరాకు తెప్పించే వ్యక్తులు మీ జీవితంలో అడుగడుగునా ఎదురవుతున్నారా? కొందరికి అలాంటి పరిస్థితులు ఉంటాయండి, వారికి సమాధానం ఉండదు. కొందరికి మెటీరియల్ బ్లెస్సింగ్స్ ఎంత ఉన్నా వాళ్ళకు స్పిరిచువల్గా బ్లెస్సింగ్స్ ఉండవు. శాంతి, సమాధానము ఇటువంటివి వారి హృదయంలో ఉండదు. గందరగోళంతో, టెన్షన్స్తో ఎవరితోనూ నాలుగు నిమిషాలు ప్రశాంతంగా మాట్లాడలేరు, ఇరిటేట్ ఫీల్ అవుతూ ఉంటారు. ఒక పేద వ్యక్తి చేపలు పట్టడానికి చెరువులోనికి వెళ్ళాడంటండి. అక్కడ అతనికి మూడు బంగారు చేపలు దొరికాయంట. అవి వాటి ముక్కు మీద ముత్యంతో కనిపించాయట. అయితే ఆ వ్యక్తి ఆ చేపలు పట్టుకున్నప్పుడు అవి చాలా బ్రతిమాలుకున్నాయంట. దయచేసి మమ్మల్ని వదిలిపెట్టు, మమ్మల్ని వదిలిపెడితేనే నిజంగా నీకు ఆ ఆశీర్వాదం వస్తుంది, మంచి డబ్బు వస్తుంది, నీవు సిరి సంపదలతో తులతూగుతావు, శాంతి సమాధానం నీకు ఉంటాయి అని చెప్పేసి ఆయన్ను వేడుకున్నాయి అన్ని. అందుకు ఆ యొక్క జాలరి చాలా కరిగిపోయాడు. జాలరి పేదవాడు కదండి, ఎమోషన్స్కి ఎక్కువ వాల్యూ ఇస్తారు వాళ్ళు. సరే అని చెప్పి వాటిని వదిలేశారు. ఇంటికి వచ్చేసారు తిరిగి. అయితే కొన్ని రోజులకే అతనికి అంచెలంచెలుగా ఆ బ్లెస్సింగ్స్ అనేటివి వస్తూ ఉన్నాయన్నమాట. డబ్బు వస్తుంది, ఏది ఏది వ్యాపారం తీసుకున్నా ఎక్కడికి వెళ్ళినా మంచి లాభాలు వస్తున్నాయి. చాలా తొందరలోనే మంచి పొజిషన్కి వచ్చారు, సెటిల్ అయ్యారు. అనేక మంది హెల్ప్ అవసరమైనప్పుడు ఇతని దగ్గరకు వస్తుంటే అడిగిన వారందరికీ లేదనకుండా తనకు ఉన్నంతలో ఎంతో కొంత ఇస్తూ వాళ్ళను ప్రేమగా చూసుకుంటున్నాడు. నైట్ అయ్యేసరికి ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. తను చేసిన మేలులకు ఇతరులకు సహాయపడినప్పుడు ఆయన హృదయం సంతోషిస్తూ ఉంది. ఏంటంటే ఇక్కడ విషయము, ఒక మనిషికి ఆస్తి అంటే శాంతి సమాధానం కలిగి ఉండడం. చాలామంది సిరి సంపదలు ఆశీర్వాదాలు అంటే ఈ లోకంలో డబ్బు ధనము అన్ని రకాలుగా మనము ఇంకా రెండు తరాలకు వెనకేసుకోవడము ఇలాంటివి అనుకుంటారు. ఒక మనిషికి నిజమైన ఆశీర్వాదము తన గృహంలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత ఇటువంటివి దేవుని లక్షణాలు. ఇతరులు ఎవరైనా సహాయం అడిగినప్పుడు ఉన్నంతలో కాస్త హెల్ప్ చేయడం, వారికి మంచి జరగాలని కోరుకోవడం మనస్ఫూర్తిగా, ఇటువంటివి కదా నిజమైన సంపదలు. ఈనాడు ఇటువంటి ఆశీర్వాదములు లేక చాలా మంది బాధలు పడుతున్నారండి. వాళ్ళకు మెటీరియల్ థింగ్స్ ఎన్ని ఉన్నా సరే తృప్తి పడని వారు, నైట్ పడుకుంటే సరిగా నిద్ర పట్టని వారు ఉన్నారు. అందుకే కీర్తనకారుడు నాలుగో కీర్తనలో ఏడు ఎనిమిది వచనాల్లో అంటారు కదా ఆయన, వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి. యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును. నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు. హల్లెలూయా. ఎంతటి మనోహరమైన వాక్యములండి. వింటూనే హృదయం ప్రశాంతతో నిండిపోతుంది కదా. దేవుడు ఎన్నిచ్చినా వాటన్నింటికంటే ఎక్కువ ఆయన ప్రేమించేవారు నెమ్మదితో పడుకొని ప్రశాంతంగా నిద్రపోతారు. ఒంటరిగా ఉన్నా సరే సురక్షితంగా ఉంటారు. దేవుడు ఇట్టి ప్రశాంతత మనందరి జీవితాల్లో దయచేయునుగాక. ఇలాంటి ఒక మెచ్యూరిటీలోనికి దేవుడు అందరినీ నడిపించునుగాక. ముఖ్యంగా ఎవరెవరైతే కష్టాల్లో బాధల్లో ఉంటూ ప్రభువా ఇంకా నన్ను జ్ఞాపకం చేసుకోవా, దయచేసి నన్ను దీవించు ఆశీర్వదించు అని పోరాడుతున్నారో అటువంటి వారు తమకు లేదు అనుకుంటున్న సంపదలు ఇవి దేవుడు ఇచ్చున్నాడని గ్రహించుదురుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవిద్దాం. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రములు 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 రాజా. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు పాత్రుడా, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడా, మారని దేవా, మార్పులేని దేవా, మీకు వందనాలయ్యా, స్తుతులు స్తోత్రములు తండ్రి. అద్భుతాలు చేయువాడవయ్యా, ఆశ్చర్యకార్యములు చేయువాడవు తండ్రి, ఆలోచన కర్తవు తండ్రి, జ్ఞానం ఇచ్చి మమ్మల్ని నడిపించువారు మీరే ప్రభువ. నీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి ఒక్కరికి ప్రభువ మీ మెండైన జ్ఞానమును దయచేయండి. ఈ లోక జ్ఞానము నీ దృష్టికి వెరితనమై ఉన్నది ప్రభువ. నీ యొక్క పరలోక జ్ఞానంతో మమ్మల్ని నింపండి తండ్రి. అప్పుడే మా యొక్క దృష్టికి ఏవి నీచములైనవో, ఏవి ఉన్నతమైనవో, అదృశ్యమైనవి దృశ్యముగా ఉన్నవనుటకు రుజువైన విశ్వాసమును పట్టుకొని తండ్రి పరలోక యాత్రను కొనసాగించు భాగ్యము మాకు దయచేయండి. ప్రతి కష్టంలోనూ, ప్రతి బాధలోను, ప్రతి సంతోషంలోనూ మిమ్మల్ని చూడగల నేత్రములు దయచేయండి తండ్రి. అనారోగ్యంతో హాస్పిటల్స్ లో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను. లేవనెత్తండి అయ్యా, ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. నీ రక్తము ద్వారా ప్రభువా వారికి విడుదలను దయచేయండి. ప్రతి కట్ల నుంచి వారిని విడిపించండి, వారి కాడిని విరగ్గొట్టండి తండ్రి. మూయబడిన గర్భమును తెరవండి తండ్రి. స్వాస్థ్యముతోను బహుమానములతోనూ వారిని నింపండి, ఆశీర్వదించండి. వారి నిందకు ప్రతిగా స్తుతి వస్త్రమును ధరింపచేసి మీ సాక్షిగా నిలవబెట్టండి. దేవా, అప్పులతో సమస్యలతో ఉన్నవారు ఉన్నారు, సహాయం చేయండి. అధికమైన సామర్థ్యమును దయచేయండి. అప్పులన్నీ తీర్చివేసి సమృద్ధిలోనికి నడిపించండి. పెంట కుప్పల మీద నుంచి దీనులను పైకెత్తువాడు మీకు అసాధ్యమైనది లేదు కదా తండ్రి. రైతులను దీవించండి, వారి పంట పొలాలను దీవించండి తండ్రి. ఆకాశమును మీ మంచి ధననిధిని తెరిచి మా ఆశీర్వాదకరమైనటువంటి వర్షములను భూమికి దయచేసి వారి విత్తనములు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించినట్లుగా ఆశీర్వదించండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. మీ దూతల కాపుదలను దయచేసి క్షేమంగా గమ్యస్థానమును చేర్చండి ప్రభువా. కుటుంబంలోని యవ్వన బిడ్డలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. తల్లిదండ్రులకు లోబడే హృదయాన్ని దయచేయండి. తల్లిదండ్రుల సంతోషమునకు కారణమగునట్లుగా మీ చిత్తంలో వారి వివాహములు జరిగించండి తండ్రి. వివాహం ద్వారా ఒక తప్పుడు వ్యక్తి ఇంట్లో ప్రవేశిస్తే ఆ కుటుంబం అంతా ఆ బాధ భరించవలసిన ఆ భారమైపోతుంది ప్రభువ. మీ చిత్తంలో వివాహములు ఘనముగా జరిగించండి. చిన్న బిడ్డలను బట్టి మీకు వందనాలయ్యా ప్రభు. న్యూ అకాడమిక్స్ స్టార్ట్ అవబోతున్నాయి. జ్ఞానముతో తెలివితో నింపండి. వారి సెలవుల్లో ఉంటుండగా ఆటపాటల యందు మీరే కాపుదలను దయచేయండి. మంచి ఆయురారోగ్యాలు దయచేయండి. కుటుంబాల్లో ఉన్న తల్లిదండ్రులు ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభా. వృద్ధాప్యంలో వారి శరీరంలో శక్తిని, ఎముకల బలమును దయచేసి మరిన్ని సంతోషకరమైన సంవత్సరములు, మాదిరికరమైన జీవితము వారికి దయచేయండి తండ్రి. అనేక మంది సువార్త లేక నశించిపోతున్నారు ప్రభువ. ప్రతి మారుమూల ప్రాంతానికి సువార్త వెళ్ళుటకు ద్వారములను తెరవండి. మీ సేవకులను అభిషేకించండి తండ్రి. సువార్త చేయాలని ఆశ ఉండి వెళ్ళలేని వారు ప్రార్థనలోను వాక్యంలోను ఎదుగుటకు సహాయం చేయండి. సంఘములను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. అబద్ధ బోధకులు పుట్టగొడుగుల వలె వస్తూ కలిపి చేర్పడి బోధలతో ప్రభా విశ్వాసులను తప్పుదోవ పట్టిస్తుండగా అయా సహాయం చేయండి, సహాయం చేయండి. వాక్యము మీద వారి బ్రతుకులను కట్టండి. పరిశుద్ధాత్ముడ శక్తి చేతను బలము చేతను కాదు, మీ ఆత్మ చేతనే కార్యములను జరిగించండి తండ్రి. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను, అధికారులను, కుటుంబాలను దీవించండి. ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాదులను, రక్త సంబంధికులందరినీ దీవించండి. శత్రువులను కూడా ఆశీర్వదించండి ప్రభా. క్షమించే హృదయాన్ని దయచేయండి ప్రభా. తండ్రి, ఈ లోకమునకు మీ వలె వెలుగై ఉప్పయి కొండ మీద కట్టబడిన పట్టణం వలె మీకు సాక్షిగా నిలబడే బ్రతుకును ప్రతి విశ్వాసికి దయచేయండి తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుచున్న వారికి విడుదలను దయచేయండి. దూరదేశంలో జాబ్స్ కొరకు వెళ్ళిన వారిని దీవించండి. వారి కుటుంబాలను ఆశీర్వదించండి. సరిహద్దుల్లో సైనికులుగా ఉంటున్న వారిని దీవించండి. వారి కుటుంబాల చుట్టూ మీ కంచెను వేసి మీ దూతల ప్రొటెక్షన్ దయచేయండి తండ్రి. అడిగిన వాటికంటే, ఊహించు వాటికంటే అధికమైన మేలులు దయచేయి నా దేవుని నామంలో, శక్తివంతమైన నామంలో మా ప్రార్థనలన్నీ సమర్పించుతూ ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళుచుండగా ప్రశాంతమైన నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యమును దయచేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night.